హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. ఇవాళ వీడియో వచ్చేసరికి మన సమ్మర్లో మెయిన్ గుర్తుకొచ్చేది ఏమైనా ఉందంటే వడియాలే కదండి. అది కూడా పల్లెటూరు సైడ్స్ ఎక్కువగా పెడుతూ ఉంటాము. అది కూడా అండి, ఇప్పుడు మనం ఎండతో అయితే అస్స తమ్ముళ్ళు చూసారు కదండి, ఎండతో అయితే అస్సలు కానీ అసలు పని లేదండి బాబోయ్. ఇప్పుడు మనకి టైం ఎప్పుడు దొరికితే అప్పుడు పెట్టుకోవచ్చు, అసలు ఎండతో అవసరం లేదు. అందులో కూడా అండి వేసవి కాలంలో వర్షాలు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, మన టైం ఉండేది మాత్రమే కావాలి. చూసారు కదా ఎంతెంత కరకరలు ఆడిపోతున్నాయి చూడండి వడియాలు, చాలా అంటే చాలా బాగుంటాయి. అది కూడా అండి మనకు అంటే మా ఇప్పుడు మనం రవ్వతో అదేవిధంగా పిండితో పెడుతూ ఉంటాము, అవైతే లేట్ ప్రాసెస్ కూడా మనకి టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. అట్లా కాకుండా అండి ఇది వన్ డేలో మాత్రం పెట్టేసుకోవచ్చు, టూ డేస్లో మరి కూడా మనకు అంత పని అయిపోద్ది. చూపిస్తానండి. ముందుగానే మనం రేషన్ బియ్యం తీసుకోవాలండి. రేషన్ బియ్యం కొంచెం జిగురునేసి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది కొంచెం బాగా వస్తాయి. అవి ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ మంచిగా వాష్ చేసుకో, ఎందుకంటే అండి వాష్ చేసుకోమని చెప్పేది నేను ఎక్కువ అంటే కొంచెం స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అందుకని ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత వన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. వాటర్ పోసేసి బాగా నాననివ్వాలి. నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి రైసు దానికంటే సేమ్ అదే గ్లాస్తో వన్కి టూ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా నేను ఇట్లా బాయిల్ చేసుకోవాలి. బాగా బాయిల్ చేసుకున్న తర్వాత దాంట్లో అండి సాల్ట్, నెక్స్ట్ వచ్చి నేను జీలకర్ర వేసాను చూడండి. మనం స్పైసీ లెవెల్స్ ఎక్కువైతే అండి ఇప్పుడు మనం పచ్చిమిర్చి పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనంటే పిల్లలు కూడా తింటారు కాబట్టి నేనైతే ఎటువంటి పచ్చిమిర్చి అటువంటివి ఏమి యాడ్ చేయలేదండి. చూసారు కదా ఈ విధంగా కలర్ చూడండి ఎంత చేంజ్ అయిపోయింది. ఆ విధంగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని దీంట్లో మొత్తం వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కలిపెట్టుకోవాలండి. అంటే ఏంటంటే కింద అడుగు అంటుతూ ఉంటుంది కాబట్టి అట్లా అంటకుండా నీట్గా మనం ఉన్న దాంతోనే ఆ రైస్ ఆ వాటర్ ఆ నీళ్ళతో మంచిగా బాగా ఉడకబెట్టేసుకోవాలి. ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా. అంటే మనం ఇప్పుడు రైస్ ఉడకబెట్టుకుంటాం కదా, దానికంటే ఒక టూ త్రీ పర్సెంట్ ఎక్కువగా ఉడకబెట్టుకోవాలి. కొంచెం మెత్తగా అయ్యే వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. చూపిస్తాం కదా ఇట్లా చూడు, మనం ఇట్లా పట్టుకున్నప్పుడు ఇట్లాగా జిగురునెస్ ఇలా విధంగా వచ్చేంత వరకు ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత దానండి మనం ఏం చేయాలంటే పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకోండి, ఎందుకంటే చల్లారాలి కాబట్టి బాగా అది బాగా చల్లారిన తర్వాత మనం వడియాలు పెట్టగలుగుతాం కాబట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత చూసారు కదండి ఈ విధంగా అయిపోతుంది. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం అంటే ఇప్పుడు మనుబులు చేస్తూ ఉంటారు కదండి జంతికలు అవి, వాటిదైనా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మన ఇట్లాగా ప్లాస్టిక్ కవర్ అనేది తీసేసుకొని మనకి ఏదంటే ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్స్ లేదంటే ఆ టీ, నేనైతే టీ పొడి ప్యాకెట్ అయితే యూజ్ చేస్తాను. ఈ విధంగా అండి మనం పైన ఇలా వేసేసుకొని గట్టిగా దాని చేత పట్టేసుకున్న తర్వాత లాస్ట్ కార్నర్లో ఈ విధంగా కట్ చేసుకొని మనకు నచ్చిన షేప్లో మనం వేసుకున్నాం అనుకోండి. చూడండి మనకు నచ్చిన షేప్లో మనం వేసేసుకున్నాం అనుకోండి, అస్సలు కానీ వన్ డేలో మొత్తం బాగా ఎండిపోతూ ఉంటాయండి. అసలు ఎండతో కూడా అవసరం లేకుండా బాగా ఎండిపోతే ఫ్యాన్ కింద పెట్టినా సరిపోతుందండి. అసలు పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా నేను చూడు ఎంత బాగా వేసుకున్నాను అంటే నేను ఏదైనా షేప్ చేసుకోవచ్చు. మనం ఈ విధంగా షేప్ పెట్టేసుకున్న తర్వాత వన్ డే మొత్తం అలా వదిలేసేసేసి బాగా ఎండిపోతూ ఉంటాయండి. మనకు కావాలంటే ఒక్కసారి ఎండలో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఈ విధంగా అయిపోతాయి. చూసేదారు ఎంత బాగా అయిపోయాయి. ఇంకేముందండి, దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని బాగా ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి, మంచిగా కరకరలు ఆడిపోతాయి. ఈవినింగ్ స్నాక్ లాగా తినొచ్చండి. దీంట్లో మనం కొంచెం అండి సాల్ట్ ఉప్పు యాడ్ చేసుకుని కొంచెం పైన అలా చల్లుకున్నాం అనుకోండి ఇంకా టేస్ట్ అయితే బాగుంటాయి. అంటే పిల్లలు తినాలి అంటే మనకు వాళ్ళకి సపరేట్గా వేయించేసి మనకి ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకు రవ్వతో వాడితే అన్నిటితో కంటే కూడా అండి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనకి తినడానికి కూడా ఇప్పుడు మనం అంగట్లో తింటూ ఉంటారు కదండి కరకరలాడే మనుబులాగా, ఆ టైప్లో అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. మనం రైస్ అంటే తక్కువ పనే కదండి, మనకి ఎక్కువ మనీ కూడా అవసరం లేదండి, తక్కువ పడితే పని అయిపోతూ ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే ఒక్క కామెంట్, ఒక్క లైక్, నెక్స్ట్ అదేవిధంగా ఒక కామెంట్ ఇచ్చేసేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇలాంటి మంచి కంటెంట్స్ మీ ముందుకు వస్తూ ఉంటాను. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, ఒక్కసారి ట్రై చేయండి. బాయ్ అండి.